బ్లడ్ క్యాన్సర్ ఒక సంవత్సరం నుండి బాగా బాధపడుతున్నాడు. కణాలు మార్పిడి చెయ్యాలి అన్నారా?
అవును సార్ అన్నారు.
అన్నారు. నాలుగు లక్షలు అవుతాయి అన్నారు.
నాలుగు లక్షలు సార్.
ఎక్కడది?
Vijayawada sir, H C G hospital.
నీకు ఇక్కడ మంచిగా అవుతుందని ఎవరు చెప్పారు?
మేము వీడియోలో చూసి వచ్చాం సార్, యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూసావా?
అవును సార్.
ఎవరెవరు వచ్చారు మీరు?
నేను మా అన్నయ్య వచ్చాం సార్.
మా తమ్ముడే సార్.
సొంతమా?
ఆ, అవును సార్.
యూట్యూబ్లో చూసే వచ్చారా?
అవును సార్.
ఆ, యూట్యూబ్లో చూసి వచ్చాము.
ఓకే, పూర్తిగా తగ్గిపోద్ది ఇక్కడ. ఇప్పుడు వరకు ఎంత ఖర్చు పెట్టారు?
నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టాను.
నాలుగు లక్షలు ఖర్చు పెట్టారా?
ఆ, అవునండి.
మరి ఇంకేంటి, మళ్ళీ మళ్ళీ ఇంకా అవుతాయా పైసలు?
కీమోథెరపీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా కణాలు మారవాలని చెప్పారు. కణాలు మార్పిడి చేయాలి, నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది. దాని తర్వాత నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళను, నేను పచ్చ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తాను, సారే బాగు చేస్తారని చెప్పి వచ్చారు ఇక్కడికి.
మీరు చర్చికి వెళ్ళరా?
వెళ్తాం సార్,
వెళ్తామండి,
ఎవరు వెళ్తారు?
ఇద్దరు వెళ్తాం సార్.
మా ఫ్యామిలీ అందరం వెళ్తామండి.
మీరిద్దరు అన్న తమ్ములా?
ఆ, అవును, ఇద్దరం సీలింగ్ వర్క్ చేస్తామండి.
ఈయనేం పని చేస్తాడు? ఈయనకి పెళ్ళయిందా?
ఇద్దరికీ అవ్వలేదు సార్, నేనే పెద్ద, తమ్ముడు.
లేదు సార్,
పెళ్ళిళ్ళు ఇద్దరు కావలేదా?
ఆ, ఇద్దరికి అవ్వలేదు సార్.
ఇంకా మీ వాళ్ళు ఎవరైనా వచ్చారా? మీరే వచ్చారా?
మా మామయ్య వచ్చారు సార్.
ఎక్కడున్నారు మీ మామయ్య గారు? ఓకే, దేవునికి చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైంది మీకు? ఏమైంది అసలు? ఇక్కడ ఇక్కడికి వచ్చాక వచ్చిందా?
బాగా ఇక్కడ చెస్ట్లో పెయిన్ వస్తుందని చెప్పారు. ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చింది అన్నారు.
అంతకుముందు లేదు.
ఆ, అంతకుముందు లేదు సార్.
వచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తుంది మరి అప్పుడు? అలాగే ఏమనిపిస్తుంది?
బాగా పెయిన్ వచ్చి కాళ్ళు లాక్కొస్తుంది అని చెప్పారు.
వీక్ అయిపోయాడా?
ఆహా, మరి బాగా నొప్పి వస్తుందని చెప్పారు. కుర్చీలో కూర్చోబెట్టి ఆ, అక్కడ ఇన్ఫార్మ్ చేశాను, మీకు కాల్ చేశారు. తర్వాత వాటర్కి ప్రే చేసి ఇచ్చిన తర్వాత తాగిన తర్వాత కొంచెం రిలీఫ్ అయింది సార్.
వెంటనేనా? ఏమన్నా లేట్ అయిందా? ఓ వెంటనే.
వెంటనే రిలీఫ్ అయింది సార్.
ఆ, వెంటనే.
అయిపోయింది సార్.
ఇప్పుడు ఇంటికాడ ఎట్లా ఉన్నావు అట్లా ఉన్నావా? అంతకంటే బాగున్నావా ఇప్పుడు ఇక్కడ?
అంతకంటే బాగున్నా సార్.
బాగున్నావా? చప్పులు కొడదామా గట్టిగా?
బాగున్నా సార్.
యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. యేసు రక్తమే జయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ బిడ్డకి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పినప్పుడు నిజంగా ఎంత భయం అవుతుంది ఎవరికైనా. నిజంగా నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చిందని నేను చచ్చిపోతున్నానే కదా నీకు అనిపిస్తుంది.
అవును సార్.
పెళ్ళి కూడా చేసుకోకుండా ఒక్క ఏమనిపిస్తుంది నీకు మనసులో?
అవును సార్. చనిపోతానేమో పెళ్ళి కూడా చేసుకోకుండా అమ్మ వాళ్ళ నాన్న చూడకుండా అని అనుకున్నా సార్.
అమ్మా, నువ్వు ఒకవేళ చేసుకుందామని మళ్ళీ ఆయన ఉండిపోయాడు కదా నీకంటే పెద్ద ఆయన.
అవును సార్.
ఏంట్రా నా పరిస్థితి, పెళ్లి చేసుకోండి ఎట్లయిపోతున్నాను అనిపించిందా?
అవును సార్.
ఏ సీలింగ్ పని చేస్తావు అంతేనా? పట్టుకోండి ఇన్ని, పట్టుకో. Holy Spirit. జాగ్రత్త, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. కబారాధ నన్ను చూడు చూడు అలాగే. హల్లెలూయా.
ఆరాధన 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 ఆరాధన.
చేతులు పైకి ఎత్తాలి. ప్రభా, ఈ యవనస్తుని పైన నీ హస్తాన్ని ఉంచుతున్నావు. The Holy Spirit. ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొట్టాలి, అలా చూడవద్దు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. వంగో వంగో. ఆమేన్, ఆమేన్. దా పరిగెత్తా పరిగెత్తా పరిగెత్తాలి. ఉరుకో ఉరుకో జీసస్, ఉరుకో ఉరుకోడు.
హల్లెలూయా,
ఆమేన్. చేతులు పైకెత్తి ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Thank you Lord. కబుర్లు గట్టిగా. ఈ యవనస్తుడు చూడండి, వివాహం కాకుండా నేను చనిపోతానేమో, నాకు ఈ వ్యాధి ఏంటి, నాకు ఈ బాధ ఏంటి అని. ఏం పేరు నీ పేరు చెప్పు ఇప్పుడు?
వంశీ సార్.
వంశీ. నిజంగా ఈ స్థలంలోకి వచ్చేప్పుడు గుండె వీక్ అయిపోయి ఇలా అయిపోయినావా?
బాగా నొప్పి వచ్చింది సార్.
ఇప్పుడు పరుగులు పెట్టావుగా,
ఇప్పుడు బాగానే ఉంది సార్.
ఇంట్లో కూడా పరుగులు పెడతావు ఎట్లాగా?
ఆహా, లేదు సార్, నీరసంగా ఉంటుంది సార్.
ఇంట్లో ఎట్లా నడుస్తావు? గుండె ఎవరు కొట్టారు?
నేనే వెంట్రుకలు ఊడిపోయినాయి సార్ కిమోలు పెట్టడం వల్ల.
అన్నీ ఊడిపోయినా. చూడండి తలకాయ నిండా చెమటలు ఎలా వస్తున్నాయి చూడండి తలకాయలో. పరిశుద్ధాత్ముడు తాకాడు అంతే, ఈయనలో ఉన్న దుష్టశక్తులు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈయన బోన్ ఏం క్యాన్సర్ అన్నారు?
Blood cancer sir,
blood cancer అని చెప్పారు. ఎక్కడ, ఏ హాస్పిటల్ అది?
H C G hospital sir, Vijayawada.
చూడండి ఇప్పుడు నీకు బలం శక్తి వచ్చేసింది తెలుసా?
వచ్చి
బస్కిలు కొట్టు చూడు, వీళ్ళందరూ చూ చెప్పు, వీళ్ళందరికీ చూస్తారు. బస్కిలు కొట్టు, కూర్చుని చప్పట్లు కొట్టండి. అది అది లెక్క. హల్లెలూయా. ఏమండి హాస్పిటల్లో నాలుగు లక్షలు ఖర్చు. ఏ హాస్పిటల్లో ఖర్చు పెట్టారు నాలుగు లక్షలు?
హెచ్సిజి హాస్పిటలే సార్.
నాలుగు లక్షలు అయిపోయినాయి.
అయిపోయినాయి సార్.
ఇప్పుడు ఇంకెన్ని లక్షలు కావాలి?
ఇప్పుడు నాలుగు లక్షలు కావాలన్నారు సార్.
మళ్ళీ ఇంకో నాలుగు లక్షలా?
కణాలు మారవాలంటే.
హల్లెలూయా. వీడు అన్నయ్య, మీ మామేడి, నువ్వు మేనమామ వీళ్ళకే. మీ వాడు ఎట్లా ఉన్నాడు ఇప్పుడు చూసుకో. మీ వాడు ఎట్లా ఉన్నాడు ఇక?
బాగున్నారు అయ్యగారు.
బాగున్నాడా?
సూపర్.
అసలు నెంబర్ వన్నా లేదంటే ఏమైనా తేడానా? ఎంత టైం పట్టింది ఇప్పుడు మీ వాడు బాగైపోటాకి?
వెంటనే బాగా అయిపోయారు.
మీ వాడు ఇంత తేటగా అయిపోయాడు కదా, ఇప్పుడు సెకండ్లో పరుగులు పెట్టాడుగా.
అవును అవునండి.
ఇంటికాడ పరిస్థితి ఏంటి మీ వాడిది?
ఇంటికాడ నీరసంగా ఉంటాడండి, ఎంత హుషారుగా ఉండడు అసలు.
ఇక ఇప్పుడు ఫుడ్ కూడా తినేస్తాడు. ఈ రోజు నుంచి ఇక ఏదీ లేదు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక ఉంటుందంటావా? పెళ్ళి మీ అన్నయ్యకి చేయమా, పెళ్ళి నీకే ఫస్ట్ కావాలా?
అన్నయ్యకే ఫస్ట్ సార్.
అంతేనా? లెక్క ప్రకారంగానే ఓకేనా?
అవును సార్. అవును సార్.
నీలో ఉన్న అపవిత్రత వెళ్ళిపోయింది తెలుస్తుందా? తెలిసిందా?
తెలిసింది సార్.
ఏంటి ఏం తేడా ఏం తెలిసింది నీకు?
అంటే ఇంటికాడ ఉన్నప్పుడు నీరసంగా ఉన్నారు సార్.
మాట కూడా రాదు ఇట్లాగా చిన్నగా.
చిన్న మాట్లాడేవాడు అండి ఇంటి దగ్గర.
వంశీ నిజంగా చెప్పు, నువ్వు ఇప్పుడే ఇక్కడికి అప్పటికప్పుడేనా నువ్వు అనుకున్నావు అసలు ఇట్లా అని?
లేదు సార్, ఇక్కడికి రాంగలో నొప్పి వచ్చింది, అప్పటికప్పుడే వాటర్ తాగలో తగ్గిపోయింది సార్.
అది తగ్గిపోయింది. ఇప్పుడు నేను పిలిచాను కదా ఇక్కడ ఫస్ట్. ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరంగా మందులు వాడుతున్నావు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు, నాలుగు లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకున్నావు కదా.
అవును సార్.
ఇప్పటికిప్పుడు బాగైనావా ఇప్పటికి ఇప్పుడు ఇక్కడ ఎనర్జీ వచ్చేసింది తెలుసా?
అవును సార్, ఇప్పటికిప్పుడే వచ్చేసింది సార్.
కాళ్ళకు శక్తి. అంతకుముందు ఎట్లా ఉండేది అసలు?
కూర్చొని లెగలేకపోయాను సార్ నేను.
కూర్చుని లేకలేకపోయేవాడు, ఇప్పుడు బస్కులు కొడుతున్నావు.
లెగలేకపోయా.
కొట్టు మళ్ళీ ఒకసారి అందరూ చూస్తారు, చప్పట్లు కొట్టండి.
అవును సార్.
ఇది ఈయన ఏం సెంటరింగ్ అంటే ఏది? ఇది Ceiling వర్కా?
Ceiling work sir. అవును సార్.
డబ్బులన్నీ అక్కడ పెట్టుకున్నాం. మళ్ళీ నాలుగు లక్షలు కావాలంట. దేనికోసం నాలుగు లక్షలు? మళ్ళీ దేనికి?
కణాలు మారవాలన్నారు సార్.
కణాలు మారాలి.
మారవాలన్నారు.
ఇప్పుడు అవసరమా?
ఇప్పుడు అవసరం లేదు సార్, తగ్గిపోయింది పూర్తి.
చప్పట్లు కొట్టండి. ఎంతమంది బిడ్డలు ఇలా వస్తున్నా తెలుసా? ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
ఎంటుకలు కూడా రావాలా నీకు?
అవును సార్, నెల నెల అవుతుంది సార్, ఎంటుకలు రాలే ఇంకా.
అన్ని ఎంటుకలు వచ్చేస్తాయి మంచిగా, సూపర్గా. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఎంత మంచి దేవుడు యేసయ్యా అనండి. ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
అందరు చప్పట్ల. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా.
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వంశీ, జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఎలా ఏమని
నేను తగ్గదనుకున్నా సార్. నేను ఇక్కడికి వచ్చా పూర్తిగా బాగైంది, చాలా ఎనర్జీగా ఉన్నా సార్ నేను.
ఇప్పటికిప్పుడే
ఇప్పటికిప్పుడే
ఎంత పర్సెంట్ హీల్ అయిపోయినట్టు అనిపిస్తుంది నీకు?
థౌజండ్ పర్సెంట్ ఫ్రీగా ఉంది సార్ నేను.
అది కథ. చప్పట్లు కొట్టమ్మా. హల్లెలూయా.
హల్లెలూయా.
హండ్రెడ్కి థౌజండ్ Percent ఆయన హీల్ అయిపోయానని చెప్తున్నాడు.
Thousand sir.
చప్పట్లు కొడదాం కాడి. నీవు ఇప్పుడు ఒక మాట చెప్పు, నీకు మీ తమ్ముడికి గుండె వీక్ ఎలాగైపోయింది కదా, ఏదో తేడా అయిందని భయపడ్డావు కదా, టెన్షన్ పడ్డావు కదా.
అవును, కొంచెం టెన్షన్గా వచ్చింది సార్. టెన్షన్.
ఆమేన్. నువ్వు పేషెంట్ లేగలేవు అసలు. ఆమేన్, హల్లెలూయా. మీ తమ్ముడి గురించి ఏమంటావు నువ్వు ఇప్పుడు?
తమ్ముడు అన్నబట్టి బాగున్నారు సార్ ఇప్పుడు. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది, చాలా బాగున్నాడు.
అంతేనా? ఎంతకాలమైంది నేను ఇలా టీవీలో అదే యూట్యూబ్లో చూసి నన్ను ఇంత ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యం చేసావు?
ఒక టూ వీక్స్ అవుతుంది సార్. ఇన్ని రోజులు చూడలేదు సార్, ఇక అమౌంట్ లేక ఇక్కడ రావడానికి అమౌంట్ లేక అడ్జస్ట్ చేసుకొని వచ్చాము.
రెండు అంతేనా?
అంతే సార్.
కొట్టు కొట్టు చప్పట్లు కొట్టండి గట్టిగా. మేము యేసయ్య నామానికి మహిమ కలుగును గాక.